హౌస్లో ప్రస్తుతం ఏ టాస్క్లు జరగకపోవడంతో హౌస్ మేట్స్ అందరూ కూడా ఒకే చోట కూర్చుని ఒకరిపైన ఒకరి అభిప్రాయాల్ని తెలియజేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకా సోనియా అయితే నిఖిల్ కోసం మాట్లాడుతుంది. నిఖిల్ ఒక బ్రెడ్ లాంటి వాడు, తనపైన నీళ్లు పోస్తే అబ్జర్వ్ చేసుకుంటాడు, అలానే లిమిట్లో ఉంచుకోవడం కూడా తెలుసుకుంటాడు. తను ఒక సాఫ్ట్ పర్సన్ లాగా కనిపించినప్పటికీ స్ట్రాంగ్గా ఉండాలంటే ఉండగలడు కూడా అంటూ అసలు నాన్ స్టాప్గా మాట్లాడుతూనే ఉంది నిఖిల్ కోసం. ఇంక నిఖిల్ కోసం అలా మాట్లాడుతూ ఉంటే అక్కడ ఉన్న హౌస్ మేట్స్ అందరూ కూడా సోనియా వైపు చూస్తూ ఒకరిపైన ఒకరు చూసుకుంటూ నవ్వుకుంటూ ఉన్నారు. ఇంకా నిఖిల్ కూడా సోనియా కళ్ళల్లో చూస్తూ అలా వింటూ ఉన్నాడు తను మాట్లాడిన అన్ని ఎంతో ఇంట్రెస్ట్గా. ఇంకా ఆదిత్య విషయానికి వస్తే ఆదిత్య గారు ఏజ్డ్ పర్సన్. అలానే తను తన జీవితంలో ఏదో సాధించాలని ఇప్పుడు వరకు ఆగిపోయారు. ఇప్పుడు అదే సాధించాలని కోరిక అంటూ రెండు ముక్కల్లో చెప్పేసింది ఆదిత్య కోసం. ఇంకా శేఖర్ బాషాకి విషయానికి వస్తే తను చాలా ఫన్నీగా ఉంటాడు, యాక్టివ్గా ఉంటాడు. తన డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అంటే నాకు చాలా ఇష్టం అంటూ శేఖర్ బాషా కోసం రెండు ముక్కల్లో కూడా చెప్పేసింది ఇంకా సోనియా. అయితే ఈ విధంగా అయితే నిఖిల్ కోసం అయితే చాలా ఇంట్రెస్ట్గా మాట్లాడుతూ ఉంది సోనియా. మరి సోనియా కోసం మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.